కొద్ది రోజుల క్రితం కాకినాడ నుంచి ప్రజా పంపిణీకి వినియోగించే బియ్యం రవాణా మీద పవన్ కళ్యాణ్ గారు సీరియస్ అయ్యాడు. సినిమాలో హీరోలాగా నేరుగా సముద్రంలోకి వెళ్ళిపోయి షిప్లో రవాణా చేస్తున్న బియ్యం మీద ఆరా తీశాడు. ఆ రోజునే సీజ్ ది షిప్ అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు ఆదేశాలు కూడా ఇచ్చేసాడు. షిప్ని చూడకుండా తనను కొంతమంది అధికారులు అడ్డుకుంటున్నారని చెప్పేసి కూడా మాట్లాడాడు. తనను కాకినాడ పోర్టుకు రాకుండా ఒత్తిడి వచ్చిందని చెప్పేసి కూడా ఆయన మాట్లాడాడు. ఇంకా పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి సీజ్ ది షిప్ కామెంట్స్, బియ్యం రవాణా అంశం రాజకీయంగా ఏ విధంగా సంచలనంగా మారిపోయిందో కూడా మనం చూసాం. ఈ వ్యవహారం మీద తాజాగా కాకినాడ జిల్లా కలెక్టర్ కూడా ఒక ప్రకటన కూడా చేశాడు. ఏ మేర బియ్యం ఎగుమతుల పేరుతో తరలిస్తుందని చెప్పేసి ఆయన వివరించడం కూడా జరిగింది. లెక్కలు మొత్తం కూడా ఆయన చాలా క్లారిటీగా కూడా చెప్పాడు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి పర్యటన తర్వాత వివాదం తర్వాత ప్రభుత్వ బియ్యం ఎగుమతుల మీద నియమించినటువంటి సిట్ విచారణ మొదలుపెట్టింది. ఇదే సమయంలో షిప్ సీజ్ చేసే అధికారం మీద భిన్నాభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. దీని మీద తాజాగా కేంద్ర ప్రభుత్వ సంస్థ నేషనల్ కోఆపరేటివ్ ఎక్స్పోర్ట్స్ లిమిటెడ్ స్పందించడం జరిగింది. ఏపీ ప్రభుత్వానికి అదేవిధంగా కాకినాడ జిల్లా కలెక్టర్కే లేఖ కూడా రాసింది. అందులో ఆఫ్రికాతో ఒప్పందాలకు ఇబ్బంది తీసుకురావద్దని చెప్పేసి కూడా ఆ సంస్థ చాలా స్పష్టంగా సూచించింది. తనిఖీల పేరిట ఆటంకాలతో దేశానికి ఇబ్బంది వస్తుంది. ఆకలి నివారణ కోసం ఆఫ్రికాతో G2G deal చేసుకున్న విషయాన్ని కూడా ఆ సంస్థ పేర్కొనడం కూడా జరిగింది. వాళ్ళకు ఒకసారి గుర్తు చేసింది. కాకినాడ పోర్టు నుంచి నూక బియ్యం ఎగుమతులు జరుగుతున్నాయి, వాటి నిలిపివేత ఒప్పందానికి దెబ్బగా వివరించింది ఆ కేంద్ర ప్రభుత్వ సంస్థ. ఏకంగా కేంద్ర ప్రభుత్వ సంస్థ ఇన్వాల్వ్మెంట్ అవడం వల్ల ఏదైతే పవన్ కళ్యాణ్ గారు సీజ్ ది షిప్ అన్నాడో అది కాల. ఎందుకంటే ఇండియాకి ఆఫ్రికాకి ఒప్పందంలో భాగంగా దీనికి కొనసాగింపుగా కాకినాడ పోర్టు నుంచి ఆఫ్రికా దేశాలకు ఎగుమతి అయ్యే నూకల విషయంలో అధికారులు తనిఖీల పేరుతో ఇబ్బంది కూడా కలిగిస్తున్నారు. అలా ఇబ్బంది కలిగించవద్దని చెప్పేసి ఎన్సీఎల్ కూడా కోరింది. ఎందుకంటే G2G ఒప్పందంలో భాగంగా కాకినాడ యాంకరేజ్ పోర్ట్ నుంచే ఆఫ్రికా దేశాలకు ఎన్సీఎల్ నూక బియ్యాన్ని ఎగుమతి చేస్తుందని చెప్పేసి కూడా ఆ సంస్థ CEO Anupam Kaushik చాలా వివరంగా కూడా చెప్పడం జరిగింది. ఇందులో ఫోర్టిఫైడ్ రైస్ ఆనవాళ్ళు ఉన్నాయనే కారణంతోనే కొంతకాలంగా బియ్యాన్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది.
అలా చేసుకోవడంతో పాటు ఎగుమతి చేయకుండా కాకినాడ అధికారులు అడ్డుకోవడం సరికాదని చెప్పేసి కూడా ఆ లేఖలో ఆ సంస్థ పేర్కొనడం కూడా జరిగింది. ఇదే విషయమై భారత విదేశీ వ్యవహారాల శాఖ తరచూ ఎన్సీఎల్కు మెయిల్స్, ఫోన్స్ చేస్తూ ఎగుమతులు ఆపడం మీద, ఆగిపోవడం మీద ప్రశ్నిస్తుందని చెప్పేసి ఆ లేఖలో కూడా ప్రస్తావించింది. కేంద్ర హోంశాఖతో పాటు సహకార శాఖ పరిధిలో ఎన్సీఎల్ పనిచేస్తుంది. ఇవన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా కూటమి ప్రభుత్వానికి తెలియదా అంటే మేబీ తెలియకపోయి ఉండొచ్చేమో. తెలియకపోవడంలో తప్పులేదు. అక్కడే ఉన్నటువంటి జిల్లా అధికారిని అడిగినా చెప్తారు, అదే జిల్లా కలెక్టర్ని అడిగినా చెప్తారు. Seize the ship, seize the ship అంటే ఏది కూడా అయిపోదు. ఎందుకంటే అవన్నీ కూడా దేశాలకు, ఒక దేశానికి ఇంకొక దేశానికి ముడిపడి ఉన్నటువంటి వ్యవహారాలు అవన్నీ కూడా. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఇన్వాల్వ్మెంట్ అవడంతోనే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు సైడ్ అయిపోయాడు. Seize the ship, seize the ship, షిప్ని seize చేయండి, కేంద్రంతో నేను మాట్లాడతా అని చెప్పేసి ఆనాడు పోర్ట్లో ఏ విధంగా హంగామా చేశాడు పవన్ కళ్యాణ్ గారు. ఈ షిప్లో బియ్యం ఎగుమతుల మీద అధికారిక లెక్కలు, రాజకీయ విమర్శలు కొనసాగుతూనే ఉన్నాయి ఇంకా. ఇదే సమయంలోనే రాష్ట్ర ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వ సంస్థ నేషనల్ కోఆపరేటివ్ ఎక్స్పోర్ట్స్ లిమిటెడ్ ఏపీకి కొన్ని కీలక సూచనలు కూడా చేసింది. షిప్ నిలిపివేత సరికాదు అని చెప్పేసి పరోక్షంగా పవన్ కళ్యాణ్కి కేంద్ర ప్రభుత్వం బిగ్ షాక్ ఇచ్చింది. ఎవరు చేసినా తప్పే అది, షిప్ని ఆపకండి, షిప్ని పంపించండి అని చెప్పేసి కూడా కేంద్ర ప్రభుత్వం ఆ సంస్థతో ఏపీ ప్రభుత్వానికి లేఖ కూడా రాయించింది. ఇప్పుడు ఆ షిప్ అయితే ఆగదు, ఆ షిప్ అయితే వెళ్తుంది. ఎవరు ఏం చేసుకుంటారో చేసుకోండి అన్న రీతిలో కేంద్ర ప్రభుత్వం కూడా ముందుకు వెళ్తుంది. పవన్ కళ్యాణ్ గారి మాటలకు వాల్యూ లేకుండా పోయింది.